హాయ్ సిస్టర్స్, అందరు ఎలా ఉన్నారు? బాగున్నారా? Welcome back to my channel. Sister, ముందైతే వీడియో విన్న తర్వాతే టాప్స్ అయితే చూడండి. అసలు మొన్న గివ్ అవే తీసిన తర్వాత సిస్టర్ నా మాట చూసారు కదా నీరసం. నిజంగా నేను ఎంత ఇబ్బంది పడ్డానంటే సిస్టర్ అంత ఇబ్బంది పడ్డాను. నేను చదివింది శ్రావణి శ్రీనివాస్ అన్న నేను చదివాను కదా మూడో గివ్ అవే. దానికి ఇద్దరు మెసేజ్ పెట్టారండి అండి, నాదంటే నాది, ఒకరిది శ్రావణి శ్రీనివాస్, ఒకరిది శ్రీనివాస శ్రావణి. నేను తీసింది కాకుండా నాకు వచ్చిందంటే నాది ఆ పేరు చదివింది మీరు, నాది ఆ పేరు చదివింది, నాది ఆ పేరు చదివింది అని చెప్పేసి అసలు చాలా బుర్ర తినేసేసారండి. అసలు చెప్పాలంటే మీ ప్లేయర్ మీకే క్లారిటీ లేకపోతే ఎట్లా సిస్టర్, నాకు తెలియక అడుగుతాను. ఇప్పుడు చూసుకోవాలి కదా. ఇంకొక దానికేమో దాదాపు 7 మెసేజ్ పెట్టారు, ఇది నాదంటే నాదని. జెన్యున్గా లేకపోతే ఎట్లా అండి? ఇప్పుడు ఎవరికి వస్తే వాళ్ళకే ఇస్తాం కదా, మీది కాకపోతే మీరు ఎలా తీసుకుంటారు గివ్ అవే? ఎవరి కాళ్ళు వీడియో వచ్చిన తర్వాత వాళ్ళు లైక్ కొట్టి కామెంట్ చేస్తేనే కదా. ఇప్పుడు ప్రతి వాళ్ళు నా వీడియో ఎప్పుడు వస్తానో ఎదురు చూసి వీడియో అప్లోడ్ అవ్వంగానే లైక్ కొడతారు, కామెంట్ కొడతారు. జెన్యున్గా ఉన్న వాళ్ళకే కదా మేము ఇచ్చేది. మీ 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 కామెంట్ కాకోకుండా మీరు ఎలా తీసుకుంటారు గివ్ అవే చెప్పండి? ఇప్పుడు ఎవరు రియల్గా పెట్టి ఎవరికి వస్తేనే కదా వాళ్ళకే ఇచ్చేది. నేను ఒకటే మెసేజ్ని 5 6 పెట్టేస్తే నేను ఎవరికైనా ఇచ్చాను, అసలు ఎవరినని నమ్మాలి నేను చెప్పండి? ఇంకొక కొంతమంది ఏమో వాళ్ళు చెప్పింది కరెక్టే, ఇంకా కొంతమంది చెప్పింది వాళ్ళు చెప్పింది కరెక్టే. ఇట్లా స్క్రోల్ చేసి తీస్తే సిస్టర్ మీరు ఒకటే మెసేజ్ కొంతమంది ఒకటే వీడియోలో 10 సార్లు మెసేజ్ చేస్తారు వేరు వేరు నెంబర్ నుంచి, లేదా అదే నెంబర్ నుంచి 10 సార్లు మెసేజ్ చేస్తారు. మీరు ఇట్లా స్క్రోల్ చేసి చేస్తున్నారు, వచ్చిన వాళ్ళకే వస్తే ఎట్లా అంటారు, అది కరెక్టే. పని మీరే చెప్పండి సిస్టర్, ఎలా గివ్ అవే ఇవ్వాలో మీరు ఎలా చెప్తే నేను అలాగే వింటాను. నేనైతే ఒకటి ఆలోచించాను సిస్టర్, గివ్ అవే అనేది ఎలా పెడదామో ఏంటి అనేది మట్టుకి నేను ఒకటి ఆలోచించాను. అది నేను పర్సనల్గా మీకు లైవ్లో చెప్తాను ఎలా ఇవ్వాలి అనేది. ప్రతిసారి గివ్ అవే పెట్టినప్పుడల్లా ఇదే ప్రాబ్లం అండి, అందుకే నాకు గివ్ అవే పెట్టాలంటే భయం వేస్తుంది. ఒకటే మెసేజ్ అన్నిసార్లు పెట్టడం. ఆ రోజైతే నాకు నిజంగా అసలు ఆ వాయిస్ రికార్డులు కూడా మీకు నేను లైవ్లో వినిపిస్తాను, గివ్ అవే గురించి ఎట్లా పెట్టారో వినిపిస్తాను చూడండి. ఎందుకంటే వేరే ఫోన్లో ఉంచాను వాయిస్ రికార్డులు పెట్టి. మీది మీకే క్లారిటీ లేకపోతే పేరు ఎట్లా చెప్పండి? వచ్చిన వాళ్ళకే కదా ఇచ్చేది నేను, రాని వాళ్ళకి నేను ఎలా ఇస్తాను చెప్పండి? ఇప్పుడు చెప్పిన వాళ్ళు కూడా క్లోజ్ చేసి తీయడం అనేది వాళ్ళకి వాళ్ళ ప్రాబ్లం వాళ్ళకు ఉంటుంది. వాళ్ళు చెప్పారు, అక్క ఒకటే మెసేజ్ అంటే అదే వీడియోలో 10 మంది 10 ఫోన్ నుంచి పెడతారు, వాళ్ళకి వచ్చిన వాళ్ళకి వస్తే మరి మాకు రాదు కదా అనేది వాళ్ళు చెప్పింది కరెక్టే. అసలు అది ప్రాబ్లమే కాదు, అది చెప్పింది కరెక్టే కాబట్టి దాని గురించి మనం ఆలోచిద్దాం. ఇప్పుడు నేను తీసిన గివ్ అవేలలో రియల్ వాళ్ళు ఉన్నారు, ఫేక్ వాళ్ళు ఉన్నారు. ఇది మాదంటే మాది. ఒకదానికైతే ఇద్దరు, ఇంకొక దానికైతే ఐదుగురు ఆరుగురు పెట్టారు సిస్టర్, ఇది నాదంటే నాదని. నేను ఎవరికి అని అందులో ఎవరిదని కన్ఫర్మ్ చేశాను, నాకు అసలు ఏం అర్థం కావట్లేదండి. చివరికి నాకు ముగ్గురు వచ్చిన రియల్గా పెట్టిన వాళ్ళు ముగ్గురిది కాంటాక్ట్ సరిపోయింది. ఇంకొకరిది అది కన్ఫర్మ్ అయిన తర్వాత అది కూడా ఇచ్చేస్తాము. అది ఇంకొక విషయం ఏంటంటే, ప్లీజ్ నేను దయచేసి గివేస్ పెట్టినప్పుడు ఎవరైతే రియల్గా ఉంటారో అది మాది అంటే మా మెసేజ్ అని చెప్పి ఎవరిది అనిపిస్తే నాకు అది ఖచ్చితంగా స్క్రీన్ షాట్ కావాలి. అది కూడా ఏంటంటే ఇప్పుడు నేను దేనికైతే మెసేజ్ చదివానో ఆ వీడియో ఆ మెసేజ్ కింద మళ్ళీ వాళ్ళు మెసేజ్ చేస్తేనే అది గివ్ అనేది మీకు అందుతుంది సిస్టర్. అప్పుడే నాకు రియల్ అని అనిపిస్తుంది, అంటే వీళ్ళది అని అనిపిస్తుంది. ఎందుకంటే నేను గివ్ ఇచ్చేది నేను ఎవరిదైతే నా ఏలు టచ్ ఆగిందో వాళ్ళకే పంపించాలి కదా. ఓకేనా? ఇంకా నాకు నీరసం వచ్చేసి సిస్టర్ ఆ రోజు అయితే అసలు అమ్మో గివేస్ పెట్టిన రోజు శనివారం ఇంకా నేను వేరే వీడియో పెట్టలేదు కాబట్టి నాకు సరిపోయింది, కానీ వేరే వీడియో పెట్టుంటే అది ఇది సరిపోయేది సిస్టర్ నాకు నిజంగా. ఓకేనా? దయచేసి రియల్గా ఉండండి. ఎవరిదైతే అందరికీ వస్తుంది, కొంచెం ఓపికగా ఉండాలి. ఇంకా నెక్స్ట్ గివ్ అనేది నేను ఎలా తీస్తాను, ఏంటి అసలు ఏం పెడతాను ఏంటి అనేది పెడదాము ఆలోచిస్తున్నాము. కొంచెం పెద్ద గివ్ పెడదాం అనుకుంటున్నాము, కానీ చూస్తాను ఎట్లా పెట్టాలి ఏంటి, ఎవరికి ప్రాబ్లం రాకూడదు, ఎవరు బాధపడకూడదు. ఓకేనా? అట్లా తీయాలి అని మాది ఒక ఆలోచన అనమాట. అది నేను లైవ్లో చెప్తాను. అలాగే శారీస్, శ్రీలీల శారీస్ అయిపోయినాయి, వస్తున్నాయి. కీర్తి సురేష్ శారీస్ అయితే శ్రీలీల శారీ కన్నా కీర్తి సురేష్ శారీకి బాగా మెసేజ్లు వస్తున్నాయండి. ఎందుకంటే అంత అట్రాక్షన్గా ఉంది కీర్తి సురేష్ శారీ అనేది. నాకు పర్సనల్గా బాగా నచ్చింది అనమాట. దాని మీద బాగా ఎల్లో కలర్ మీద బ్లూ కలర్ వచ్చేసరికి చాలా బాగుంది, చాలా సూపర్గా ఉంది పీస్. ఆ శారీ కూడా రిస్టాక్ చేపిస్తున్నాము. రాగానే మీకు నేను ఖచ్చితంగా చెప్తాను. శ్రీలీల శారీస్ నిన్న 5 ఉంటే ఒకటే కస్టమర్ తీసేసుకున్నారండి. ఇంకా శారీస్ శ్రీలీల శారీస్ లేవు, వస్తున్నాయి. రాగానే నేను ఒక 1 to 2 డేస్లో వచ్చేస్తుంది. స్టాక్ ఆర్డర్ పెట్టాము. ఎవరన్నా బుకింగ్స్ ముందుగానే కావాలన్నా తీసేసుకుంటాను నేను, రాగానే పంపించేస్తాను. కానీ 1 డే 2 డేస్ అయితే ఆగాలి. ఆగుతాను సిస్టర్ అంటే మట్టుకి నాకు పేమెంట్ చేసేసేయండి. శ్రీలీల శారీ ఒకటాను, కీర్తి సురేష్ శారీస్ వస్తున్నాయండి. కీర్తి సురేష్ శారీ అయితే మట్టుకి చాలా బాగుంది, కలర్ కానీ అసలు చాలా బాగుంది. పర్సనల్గా నాకు శ్రీలీల శారీ కన్నా కీర్తి సురేష్ శారీ అయితే చాలా బాగా నచ్చింది. అవి వస్తున్నాయి, ఇవి వస్తున్నాయి. ఎవరికి ఏది కావాలంటే అది బుక్ చేసేసుకోండి ప్లీజ్. దయచేసి మటుకి ఎవరు బాధపడొద్దు గివ్ అవే రాలేదని, అందరికీ వస్తుంది. కానీ నేను ఇంకా ఇక నుంచి గివ్ అవే ఎలా ఇవ్వాలి ఏంటనేది మట్టుకి నేను చెప్తాను సిస్టర్. ఎందుకంటే ఇట్లా తీసినా ఇబ్బంది, ఇలా తీసినా ఇబ్బంది. ఎవరూ బాధపడకూడదు, బాధపడకుండా వాళ్ళకి గివ్ అవే వెళ్ళాలి. ఎవరికైతే రియల్గా తీస్తున్నామో వాళ్ళకే అందాలి గివ్ అవే. ఓకేనా?
ఇంకా వీడియోలోకి అయితే వెళ్ళిపోదాము. ఈ రోజు అయితే డబుల్ ఎక్స్ఎల్ సైజ్ చూపిస్తున్నాను. ఎక్కువ శాతం నైరా కట్సే ఉన్నాయి చూడండి. చాలా మంది డబుల్ ఎక్స్ఎల్లో నైరా కట్స్ అడుగుతున్నారు కదా, నైరా కట్స్ ఉన్నాయి. అలాగే లైక్ చేయండి, కామెంట్ కూడా చేయండి. నేను ఖచ్చితంగా అయితే గివ్ ఇస్తాను. నన్ను రియల్గా ఎవరైతే ఫాలో అవుతున్నారో, ఎవరు ఎవరు లైక్ కొడుతున్నారు ఏంటనేది చూసి నేను గివ్ అయితే ఖచ్చితంగా ఇస్తాను. కానీ ఎట్లా ఇస్తాము ఏంటనేది ఇక్కడ నుంచి అయితే చెప్పను. చెప్పకోకుండా మీకు గివ్ ఇచ్చేస్తాను అనమాట నేను. అలాగే ఈ రోజు అయితే డబల్ ఎక్స్ఎల్ సైజులు అయితే పెడుతున్నాను. అండ్ క్యాష్ ఆన్ డెలివరీ లేదు, పేమెంట్ అనేది ముందుగానే పే చేయాలి. ఈ వీడియోలో అన్ని డబుల్ ఎక్స్ఎల్ ఉంటాయండి. కాస్ట్ అయితే జస్ట్ 350 రూపీస్. హెవీ బ్రాండ్ క్వాలిటీ చాలా బాగున్నాయి. క్వాలిటీ అయితే మటుకి వచ్చిన తర్వాత రమ్యక్క ఇంకా ఉన్నాయా అంటారు. మీకు తెలుసు కదా, రమ్య కలెక్షన్ అంటే ముందు క్వాలిటీ ఇస్తామండి. క్వాలిటీ తర్వాతే ఏదన్నా ఆలోచిస్తాం. ముందు నేను ఒక విషయం చెప్పేది ఏంటంటే సిస్టర్, నేను నా స్థానంలో ఉండి ఆలోచించను, మీ వైపు తిరిగి ఆలోచిస్తాను. నేను మీ స్థానంలో ఉండి ఈ క్వాలిటీ మనకి అంటే నేను మీ స్థానంలో ఉంటే ఇది నేను తీసుకుంటానా లేదా, ఇది మన బడ్జెట్కి సరిపోతుందా లేదా అని ఆలోచించి మరీ తెప్పిస్తాను అనమాట. చాలా బాగున్నాయి, ఎవరు మట్టుకి ఆలోచించాల్సిన అవసరం లేదు. డబుల్ ఎక్స్ఎల్ సైజ్ అయితే స్టాక్ లిమిటెడ్, జస్ట్ 350 రూపీస్ మాత్రమే. 350 రూపాయలు టక టక బుక్ చేసేసుకోండి. స్టాక్ చాలా లిమిటెడ్. ఇప్పుడు ఇక్కడ వేసినవి ఇవి ఇంతవరకే ఉంది స్టాక్. 350 రూపీస్. ఎక్కువ నైరా కట్సే ఉన్నాయి. 44 మెజర్మెంట్ పక్కాగా వస్తుంది. Branded, heavy quality, rough and tough ఎట్లాగైనా యూజ్ చేయొచ్చు. అండ్ ఎలా బుక్ చేసుకోవాలని అడుగుతున్నారు. క్యాష్ ఆన్ డెలివరీ అయితే లేదు సిస్టర్. మీరు నచ్చిన స్క్రీన్ షాట్ తీసి వాట్సాప్ చేయండి. 8639209100 వాట్సాప్ చేయండి. స్క్రీన్ మీద నెంబర్ ఇస్తాను, ఓకేనా? అవైలబిలిటీ చెక్ చేసుకున్న తర్వాత పేమెంట్ గూగుల్ పే కానీ ఫోన్పే కానీ చేయాలి. ఇంకా ఇప్పటికే చాలా మాట్లాడేసాను, ఇంకా వీడియోలోకి వెళ్ళిపోదాం. సిస్టర్ ఈ పీస్ చూసారా ఎంత సూపర్గా ఉందో, చాలా బాగుంది కదా. ఇది వచ్చేసి మనకి నైరా కట్ అయితే వస్తుందండి. నైరా కట్ డబల్ XL size చూడండి. అండ్ క్వాలిటీ కూడా అద్దరిపోతుంది అనమాట. జస్ట్ 350 రూపీస్ మాత్రమే ఈ వీడియోలో అన్ని. 44 మెజర్మెంట్ వాళ్ళైతే బుక్ చేసేసుకోండి. దీంట్లో కలర్స్ అండి, blue colour, pink colour. Okay sister, ఇది కూడా నైరా కట్టే వస్తుందండి. ఫ్లవర్ డిజైన్ చాలా హైలైట్గా ఉంది. నెక్ దగ్గర రియల్ అద్దాలతో వర్క్ అయితే చేశారు చూడండి. అన్ని డబుల్ ఎక్స్ఎల్ సైజులేనండి. 44 మెజర్మెంట్ పక్కాగా వచ్చింది. కలర్స్ అయితే చాలా బాగున్నాయండి. 3 కలర్స్ అయినా దాంట్లో వచ్చింది. సరే ఓకే సిస్టర్, ఇది కూడా మనకి నైరా కట్టే వస్తుందండి. చూడండి, ఎదర సీక్వెన్స్ వర్క్ ఇచ్చారు, చాలా బాగుంది పీస్. డబుల్ ఎక్స్ఎల్ సైజ్ వాళ్ళు బుక్ చేసేసుకోండి. అది వేరే పీస్ వచ్చినట్టుంది. ఓకే సిస్టర్, ఇది చూడండి, ఇది కూడా మనకి నైరా కట్టే ఇచ్చారు. క్వాలిటీ సూపర్ అంటే సూపర్ సిస్టర్. మనకి ఇది షిబోరి డిజైన్ వస్తుంది. 350 రూపీస్ మాత్రమే.
ఇది వచ్చేసి పింక్ కలర్, ఎల్లో. ఇది వచ్చేసి అంబరిల్లా అండి. చూసారా, కింద ఫిల్స్ అయితే ఇచ్చారు. ఇదిగోండి ఫిల్స్ అయితే ఇచ్చారు. చాలా బాగుందండి, ఎక్సలెంట్గా ఉంది అసలు, చాలా చాలా బాగుంది. ఫుల్ అంబరిల్లా అండి, నైరా కట్ట కాదు, అంబరిల్లా వస్తుంది. జస్ట్ 350 రూపీస్. 350 రూపీస్ అండి. ఇంత హెవీ క్వాలిటీ, XXL size. ఇది కూడా మనకి నైరా కట్టే వస్తుందండి. ఇదిగోండి నైరా కట్. XXL size వాళ్ళైతే బుక్ చేసేసుకోండి. కలర్స్ అయితే అన్నీ డార్క్ కలర్సేనండి. ఇది కూడా వచ్చేసి మనకి నైరా కట్ అయితే వస్తుందండి. నైరా కట్ XXL వాళ్ళే బుక్ చేసుకోండి. Pink colour. Sister ఇది చూడండి, ఇది వచ్చేసి మనకి అంబరిల్లా వస్తుందండి. చాలా బాగుంది కదా పీస్. సీక్వెన్స్ వర్క్ చూడండి ఎదర ఎంత బాగుందో, చాలా సూపర్గా ఉంది. జస్ట్ 350 రూపీస్ మాత్రమేనండి. సూపర్ అంటే సూపర్గా ఉంది కదా. ఇది కూడా వచ్చేసి మనకి నైరా కట్టే వచ్చిందండి. నైరా కట్టు 350 రూపీస్ మాత్రమే. Blue colour. ఇది కూడా వచ్చేసి మనకి నైరా కట్టే వస్తుందండి. నైరా కట్టు జస్ట్ 350 రూపీస్. డిజైన్ అయితే చాలా బాగుందండి. సిస్టర్ ఇది వచ్చేసి అంబరిల్లా అండి. మనకి కింద ఫిల్స్ అయితే ఇచ్చారు. అండ్ డిజైన్ చూడండి ఎంత బాగుందో. XXL వాళ్ళు బుక్ చేసుకోండి.
Sister, ఇది కూడా నైరా కట్టే వచ్చిందండి. ఇదిగోండి నైరా కట్. XXL వాళ్ళు బుక్ చేసుకోండి. దాంట్లోనే ఇది రత్నావళి కలర్ అండి. Bottle green, wine colour. ఇది కూడా వచ్చేసి మనకి నైరా కట్ట వస్తుందండి. నైరా కట్ట వస్తుంది. XXL వాళ్ళు బుక్ చేసుకోండి. ఇది గ్రీన్ కలర్ అండి. Pink colour. ఇది కూడా మనకి అంబరిల్లా వచ్చిందండి. ఇది అంబరిల్లా. XXL వాళ్ళు బుక్ చేసుకోండి. ఇది కూడా అంబరిల్లా ఏనండి. చూడండి ఎంత ఫుల్ గేర అయితే వచ్చేసిందో. సూపర్గా ఉంది పీస్. బాగుందండి. ఇది కూడా కలర్ లావెండర్ కలర్ చాలా బాగుంది. XXL సైజులన్నీ చూపించాను సిస్టర్. హ్యాపీగా బుక్ చేసుకోండి. జస్ట్ 350 రూపీస్ మాత్రమే. స్టాక్ చాలా లిమిటెడ్గా ఉంది. Okay sister, bye, take care.